శాతం ఉన్నాం ఎస్సీలో, పద్దెనిమిది శాతం ఎస్సీలో ఉన్నాం, ఎస్టీలు పది శాతం ఉన్నాం. ఆ జనాభా నిష్పత్తి ప్రకారం వాళ్ళ వాటా రావాలి. ఒక వంద రూపాయలు వచ్చిందంటే పద్దెనిమిది రూపాయలు ఎస్సీలో కేటాయించాలి, ఎస్టీలో పది పది రూపాయలు కేటాయించాలి. జనాభా ఎంత దొడ్డో అంత ఇవ్వాలని రాజ్యాంగంలో మన మన బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం. ఆ రాజ్యాంగం ప్రకారం కావాల్సిన డబ్బుల్ని మనం గతంలో డెబ్బై ఆరు రోజులు సైకిల్ ఎక్కాం. ఆ సైకిల్ సందర్భంగా సప్లాన్ చట్టం కొంత వచ్చింది. వచ్చినప్పటికీ ఆ నిధులు అనేది కూడా పక్కదారిపోతున్నాయి. మన ఖర్చు పెట్టట్లే, పేరు మాత్రం మనది ఉంటుంది, ఖర్చు మాత్రం వేరే వాళ్ళకి పోతుంది. అది కూడా కరెక్ట్ కాదని చెప్పేసి మనం ఎప్పటికప్పుడు పోరాటం చేస్తున్నాం, కొట్టాడుతున్నాం. కాస్త కోస్త మనం ఆ రకంగా చేస్తున్నాం కాబట్టి కొద్దిగా సౌకర్యాలు పెరుగుతున్నాయి. ఈరోజు మనకి బళ్ళల్లో వచ్చిన సందర్భంలో ఆ రోజు పోరాటం చేసిన సందర్భమే. అంటే మనం ఎక్కడైతే గట్టిగా నిలదీస్తున్నామో, ఎక్కడైతే గట్టిగా మనం చెప్తున్నామో అక్కడ సమస్య పరిష్కారం అవుతుంది. ఈరోజు మన సర్వే ఈ సమస్యకు సంబంధించింది. కొన్ని సమస్యలు నాకు అవగాహన ఉంటుంది, ఎందుకంటే వస్తాం వస్తాం కాబట్టి. ఆ సమస్యలే కాకుండా మీరు అనుభవించేది ఏది ఉందో చెప్పాలా. ఇప్పుడు మీరు అనుభవించేది మీరు అనుభవిస్తారు కదా. ఇప్పుడు మీ దగ్గర ఉదాహరణకు ఓన్ సొంత బిల్డింగ్ అంటే సొంత బిల్డింగ్ ఇది సరిపోతున్నాయా గదులు?
సరిపోతుంది, సరిపోతుంది.
సరిపోతున్నాయా? మొత్తం ఎన్ని గదులు ఉన్నాయి? ఎన్ని గదులు?
సి హాస్టల్ మూడు ఉన్నాయి, రెండు రూమ్స్.
హాలు రెండు రూములా? మరి రెండు రూములో నూట ఇరవై మంది సరిపోతారా? అంటే ఆనందం సపరేట్, అది అలా కూడా ఉంటారు, అందులో కూడా ఉంటారు.
ఒక రూమ్ ఇచ్చారు, సరిపోతుంది వాళ్ళు. తర్వాత ఇన్వర్టర్ లైట్ పోతే కనీసం ఇన్వర్టర్ లేదు, ఒక రూమ్లో కరెంట్ సౌకర్యం కల్పించడానికి లేదంటున్నారు, మినరల్ వాటర్ సదుపాయం లేదంటున్నారు. కాబట్టి దీనికి ఒక్కసారి మా తరపు నుంచి మేము మిమ్మల్ని అడుగుతున్నాం కేవీపీఎస్గా, మాకు రాష్ట్ర కమిటీ నిర్ణయం ఇది, ప్రతి ఒక్క సంక్షేమ హాస్టల్కి వెళ్ళి తమ్ముళ్ళు ఎలా పడుకుంటున్నారు, ఎలా ఉంటున్నారు, ఈ వర్షాకాలం సీజన్లో ఎట్లుంది పొజిషన్ అని చెప్పి కనుక్కోవాలి. మా సర్వేలో భాగంగా వచ్చాం కాబట్టి మా నుంచి మేము మిమ్మల్ని అడుగుతున్నాం కాబట్టి పిల్లల దగ్గర మేము తెలుసుకొని మిమ్మల్ని అడుగుతున్నాం కాబట్టి మీరు ఏం చెప్పాలనుకుంటారు, రెండు నిమిషాలు పిల్లలతో మాట్లాడు.
మొన్న మీరు అన్నిటి అన్నిటి సామాన్ చెప్తున్నారు. మీ పేరు నాకు తెలియదు.
సాగర్ నా పేరు.
పద్దెనిమిది ఫ్యాన్లు మొన్న కాలిపోయినాయి, కరెంట్ అప్ అండ్ డౌన్ చేపించాను.
అరవకండి, మీరు మీరు సార్ మాట వినపడాలంటే అరవద్దు.
వాళ్ళ వాళ్ళ వాళ్ళకు కూడా తెలుసు, వాళ్ళకు కూడా తెలుసు. ఇంకా మూడు ఉన్నాయి, నా దృష్టికి తీసుకురాలేదు ఇంతవరకు. అవి చేపిస్తా, అది నా చేతిలో పని. పెచ్చులు ఉండేది నా చేతిలో లేదు. ఇంకా మీరు వాటర్ ప్లాంట్ అన్నారు, లేవు. డ్రెస్సులు అన్నారు, డ్రెస్సులు ఒకసారి కుట్టారు. ఏది సెవెంత్ క్లాస్ వరకు కుట్టి అంతవరకు డిపార్ట్మెంట్ సప్లై చేశారు, ఇచ్చా.
మిగతా రాలేదు.
వాళ్ళకి ఏ మెటీరియల్ వస్తే ఆ మెటీరియల్ ఇచ్చేసిన. అడగండి, రాగానే తెల్లారి ఇచ్చినా మరునాడు ఇచ్చినా అడగండి వాళ్ళకి.
సోపాన్ ఏమైనా రెగ్యులర్గా వస్తుందా?
సోప్ అని ఇంతవరకు రాలేదు.
ఎన్ని నెలల నుంచి
స్టార్టింగ్ కాబట్టి ఓన్లీ జూన్ జూలైయే. ఇప్పుడు ఇలా క్యాష్ ఇన్కమ్ కూడా రాలేదు ఇంకా.
క్యాష్ ఇన్కమ్ రాలేదు.
మళ్ళీ మరి అటు పక్క ఈ డోర్లు లేవటగా అటు పక్క
మరి ఆన్లైన్ చేయాలి. ఎటు పక్క చూసి రాకుండా ఒకసారి ఇరవై ఐదు డోర్లు నేను నాకు కాలు దెబ్బ తగిలినాక ఇరవై ఐదు డోర్లు పెట్టించా.
కిటికీలు కిటికీలు అది రావట్లేదు, జో దోమలు వస్తాయని చెప్తున్నారు తెలిసిన.
ఇరవై ఐదు డోర్లు బాత్రూమ్ డోర్లు నేను కాలు దెబ్బ తగిలినాక హాస్పిటల్లో ఉండి కూడా నేను చూసి రాపండి.
ఇప్పుడు ఈ పహారీ గోడ సమస్య పా చెక్ చేద్దాం సార్. ఈ పహారీ గోడ ఒకటి ఉంది కదా, ఈ సమస్య డీడీ గారి దృష్టికి ఏమైనా తీసుకెళ్ళారా? ఎప్పటి నుంచో ఇది చాలా సంవత్సరాల
మనం కూడా
నేను
నుంచి పెడుతుంది, పెద్ద
తీసుకెళ్ళాం.
రాకముందే కాదు, నేను రాకముందే ఐదు సంవత్సరాల క్రితం కూడా కూలింది అది.
పెద్ద పాములు వస్తున్నాయి.
అదే
అవును,
మరి దాన్ని నాకు సంబంధం లేదు. అయినా కూడా నేను డీడీ గారు అడుగుతూనే ఉన్నా, ఏమైనా ఫండ్స్ వచ్చి చేస్తూనే ఉన్నాం. టెంపరీ అరేంజ్మెంట్ డీడీ గారు చేయించారు.
ఓకే.
అదొకటి మాట్లాడాలా?
మీరు ఎప్పుడైనా భోజనాలకు సంబంధించి వర్కర్స్ని మందలిస్తున్నారా?
అడుగుతూ పిల్లగాళ్ళని కూర్చోబెట్టి అడుగుతూనే ఉన్నా, అడగండి.
ఇదే పిల్లలు మా దృష్టికి తీసుకొచ్చిన మా కేవీపీఎస్ పత్రం ఉన్నది, దీంట్లో రాసినవి. అప్పుడప్పుడు అన్నంలో రాళ్ళు వస్తున్నాయి, సాంబారు వాటర్ లాగానే సాంబార్ ఉంటుంది, స్నాక్స్ ఇవ్వట్లేదు,
స్నాక్స్ లేవు మాకు ప్రొవిజన్, ఆ మెనూ ప్రకారం ఉంది, ఆ మెనూ ప్రకారం పెట్టేస్తాం.
స్నాక్స్ ప్రొవిజన్ లేదు.
లేదు ప్రొవిజన్ లేదు.
సరే మెనూ చార్ట్ ప్రకారం అయినా సరే మాకు రోజు కిచిడీ పెడుతున్నారు అంటున్నారు, రోజు కిచిడీ టిఫిన్గా పెడుతున్నారు అంటున్నారు.
యాజ్ పర్ బోర్డు ప్రకారం చూడండి, దాంట్లో ఏముందా ఏం మీరు చూడండి. ఇవాళ కాదు రేపు రండి.
ఓకే సార్, మాకు సార్
ఇవాళ వచ్చారుగా, ఇవాళ కిచిడి అన్నారు, రేపు కూడా కిచిడి పెడితే మీరు అడగండి.
ఇక్కడే మా కమిటీ ఒకటి ఏర్పాటు చేసుకుంటాం. ఆ కమిటీ ద్వారా ప్రతి ఒక్క సమస్య తెలుసుకుంటాం.
Okay, no problem.
ఖచ్చితంగా పిల్లలకి ఏమన్నా ఇబ్బంది కలిగించేది ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు ఆడ కూర్చోవాలి, ఆడే కూర్చోవాలి,
Okay, no problem
okay
ఇందులో ఇబ్బంది లేదు.
నాకు.
ఓకే ఓకే
ఓకే తమ్ముళ్ళు, సార్ని పిలిచాము మీ ముందే. ఇక్కడ దాపరికాలు లేవు, సార్ లోపల తీసుకుపోయి మాట్లాడలే, ఎక్కడా మాట్లాడలే, మీ ముందే మాట్లాడినా ఏమన్నారు? ఇప్పుడు ఫ్యాన్ల సమస్య నాకు తెలియదు, ఇప్పుడు మీరు చెప్పేదాకా. ఇప్పుడు
ఇప్పుడు నాకేమైనా చెప్పారా చాలా సమస్య?
సార్ మీరు కూడా ఒకసారి చూడాలి సార్, వాళ్ళు చెప్పినా
పరిష్కారం అయితే ఇప్పుడు.
నేను చూస్తూనే ఉన్నా.
చెప్పకపోయినా ఒకసారి చెక్
ఓకే,
ఇప్పుడు
చేయాలి.
దోమతెరలు ఒకటి లేవుగా మనకు.
దోమతెరలు మన మన ప్రొవిజన్ ఎంత, మన చేతులు ఎంతసేపు ఉన్నా కూడా లైట్లకు కూడా ఫ్యాన్లకు కూడా మా సొంత డబ్బులు వాళ్ళు ఇబ్బంది పడుతున్న ఉద్దేశంతో నేను చేపిస్తున్నా.
ఎస్,
సో అవి లేకపోతే నడవు.
మనకు మనకు మురుక్కాలం ఒక పక్కన ఉండేది, కానీ దోమలు చూడడం పక్కన.
మొన్న మొన్న అంతకుముందు స్టార్టింగ్ ఎట్లుంది, ఇంతకుముందు మీరు చూశారు. లాస్ట్ ఇయర్ ఎలా ఉంది హాస్టల్, ఈ సంవత్సరం ఎలా ఉన్నది చూడండి మీరే. లాస్ట్ ఇయర్కి నేను వచ్చిన దానికి తేడా వాళ్ళ పిల్లలని చెప్పను, నేనేం చెప్పను.
ఓకే, ఇప్పుడు ఆ మూడు ఫ్యాన్.
ఇరవై మూడో తారీఖు నాడు కలెక్టర్ గారు వచ్చారు, అడిషనల్ కలెక్టర్ వస్తే వర్షాలు కూడా ఫినాయిల్ చల్లింది.
ఓకే,
మాకు ఫినాయిల్ రూపాయి కూడా రాదు.
ఇగో ఇంకో ప్రధాన సమస్య చెప్పారు.
చూడండి ఒకసారి బ్లీచింగ్ బ్లీచింగ్ పౌడర్ ఇరవై ఐదు కేజీలు బస్తాలు ఇచ్చారు చూడండి, మీరు రాకముందే చల్లించారు, మీరు వస్తారని కాదు.
ఇటు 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 ఆ ట్యాంక్లో నాచు పీస్ ఉందట.
అడిగిచ్చాము ఒకసారి, మొన్న రీసెంట్గా అడిగిచ్చాము, మళ్ళీ ఒకసారి అడిగిస్తాను.
ఇక అంతా రాక్షస్ వస్తాడు, రాక్షస్ వస్తున్నాడు, రాక్షస్ వస్తున్నాడు.
మీరు చూడండి ఒకసారి. నా చేత లేదు, నా చేత నా చేత అస్థితిలో లేదు.
ఈ మినరల్ ప్లాంట్ మనకి ఇచ్చారు కదా సార్ ఇంతకుముందు గతంలో,
ట్యాంక్ ట్యాంక్
ఎయిట్ ఇయర్స్ బ్యాక్ ఇచ్చారు,
పోయినాయి.
ఎయిట్ ఇయర్స్ బ్యాక్.
పనిచేయట్లేదు.
అది పనిచేయటం జిల్లా జిల్లా వ్యాప్తంగా అది ఉంది ఇప్పుడు సమస్య.
ఇప్పుడు అసలు మన దగ్గర ఉందా అది? అసలు మామూలుగా పిల్లలకి మినరల్ వాటర్ పోయాలి కదా, ఉంది మన రూల్లోనే ఉంది,
ఉన్నది
మినరల్ వాటర్
రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లోనే ఉంది, మినరల్ వాటర్ ఇవ్వాలి పిల్లలకి.
ప్లాంట్ ఉన్నది, అది ఎయిట్ ఇయర్స్ క్రితం ఇచ్చారు, అది ఖరాబ్ అయినాయి, ఫిల్టర్లు అన్నీ పోయాయి. అవి మున్సిపాలిటీ నీళ్ళు, మున్సిపాలిటీ నీళ్ళే మేము మరి బోర్ నీళ్ళు కూడా కాదు పోసేది, మున్సిపాలిటీ నీళ్ళే పోస్తాం.
మన సొంత నీళ్ళు కావాలండి సరేనా?
ఓకే సార్, మీకు ధన్యవాదాలు. మీ పిల్లలతో మాట్లాడుకుంటాం, కమిటీ ఏర్పాటు
ఆ నాచు నా
మీరు చూడండి, నాకు అభ్యంతరం ఏం లేదు, మీరు ఎనీ
చేసుకుంటాం, మిమ్మల్ని ఏమన్నా ఉంటే మీతో మేము మాట్లాడుకుంటాం.
ఓకే, ఆ ట్యాంకు నాచు ఉందట చూడండి.
టైం రావచ్చు.
ఓకే తమ్ముళ్ళు, ఇప్పుడే సార్ని మీ ముందుకు పిలిపించాము, అందుకు సార్ రెస్పాండ్ అయ్యారు. రెస్పాండ్ అయినందుకు సార్కు ధన్యవాదాలు కేవీపీఎస్ నుంచి. మీరు కూడా మీకు చెప్పేది ఒకటే, నేను మిమ్మల్ని మీరు దయచేసి మోసం చేసుకోవద్దు. ఇందాకే చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఈ ఇక్కడ
సాగర్ సాగర్జీ వాళ్ళ సుమారుగా లాస్ట్ ఇయర్ ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారో, నేను వచ్చినాక ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారో అడగండి.
అవుతుంది.
ఓకే సార్, ఒక దాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి.
ఆహా, నేను వాళ్ళ problems ninety percent hundred percent నేను చేయలే, నైంటీ పర్సెంట్ మా చేతిలో ఉన్నాయి చేశా.
రాష్ట్రం ఉన్న తర్వాత
అడగండి, ఫినాయిల్ అయిపోయింది, యాసిడ్, బ్లీచింగ్ పౌడర్ మీకు రాకముందు తెలుసు. ఇప్పుడు చూడండి ఏమైనా ఎక్కడ హాస్టల్ దొరుకుతుంది చూడండి.
అదే సార్, మీరు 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 నైంటీ పర్సెంట్ చేశారు సార్, ఇంకా టెన్ పర్సెంట్ కూడా చేయాలనే పిల్లల్ని మా తరపు
అది చేయలేము మేము,
మహేష్.
నుంచి కోరుకుంటున్నాం.
అది మేము చేయలేము.
అందుకనే
సెవెంటీ పర్సెంట్ చేసినంటే పెద్ద గొప్పతనం, కానీ నైంటీ పర్సెంట్ చెప్పుకుంటున్నా.
మీ మీరు మీరు అవకాశం ఉన్నంత వరకు చేయండి
అది మీ దృష్టికి వచ్చింది.
ఒకటి
అనే మా వినతి. మా కేవీపీఎస్ మేము వినతి చేసేది అవకాశం ఉన్నంత వరకు
మీరు ఒకటి మీరు చేయాల్సింది ఒకటి ఫ్యాన్లు ఒకటి పెట్టండి, ఇంకోటి నాచు, ఆ నాచు నాచు యూజ్ లేకుండా ట్యాంకులు
నా దృష్టికి ఇంతవరకు నేను మీ ముందే అడిగాను.
ట్యాంక్ ఒకటి
కడిగండి,
ట్యాంక్ కడిగించి కూడా రీసెంట్గా హాస్టల్ ఓపెన్ అయినా కడిగించాను, మళ్ళీసారి కడిగించి ఇబ్బంది ఏం లేదు.
రాళ్ళు రాకుండా ఆ వర్కర్లు చెప్పండి. రాళ్ళు వాళ్ళు
నైంటీ నైన్ పర్సెంట్ రాళ్ళు రావండి, ఏదో ఒక బస్తా వస్తే ఆ బస్తా కూడా పక్క పెడతాం మేము.
అదే సార్, అదే చెప్తున్నాం.
ఓకే, వాళ్ళకి వాళ్ళకి చెప్పండి వర్కర్లు.
తమ్ముళ్ళు, మీ సమస్యలు పరిష్కారమైన అనుకుంటారా అనుకుంటారా ఇంకేమైనా సమస్యలు ఉన్నా కానీ ఇప్పుడు ఒక కేవీపీఎస్ కమిటీగా ఎయిత్ నైన్త్ టెన్త్ వాళ్ళు ఉంటారు మన కమిటీలో.
ఓకే.
ఆనంద నిలయం వాళ్ళు ఒక ముగ్గురు, తర్వాత సి హాస్టల్ వాళ్ళు ఒక ముగ్గురు నలుగురు ఉంటారు. ఈ పది మంది మన కమిటీకి ఉంటుంది. అన్న నెంబర్ ఇస్తాడు, నా నెంబర్ ఇస్తాను. ఏ రోజైనా ఏమైనా సమస్య ఉన్నా ఇక్కడే కాదు స్కూల్లో కానీ లేకపోతే తదితర ప్రాంతాలు, ఇంతకుముందు ఒకటి చెప్పారు స్కూల్లో భోజనం అసలు బాగుండట్లేదని చెప్పారు. దాని గురించి చేద్దాం అనుకున్నాము. తర్వాత మీరు ఎవరు కూడా అడగలేదు, మేము ఇక్కడిక్కడే తిరుగుతున్నాం, మళ్ళీ మీరు ఎవరు అడగలేదు.
రేపు రాండి అన్న.
మేము కూడా వేరే ఇతర ఇతర కార్యక్రమాలు ఉన్న వల్ల పోయినాం. ఈసారి స్కూల్ విషయంలో ఖచ్చితంగా కేవీపీఎస్ ఇన్వాల్వ్ అయ్యి ఆ ఏజెన్సీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాట్లాడి ఖచ్చితంగా అవసరమైతే ఒకరోజు భోజనం తినకుండా ఉందామని చెప్పాను నేను. ఒకరోజు భోజనం తినకుండా మన సమస్య పరిష్కరించుకుందాం అని చెప్పాను. అదే పద్ధతిలో మనం అందరం కూడా ముందుకెళ్ళాలి. ఇప్పుడు ఈ కేవీపీఎస్గా ఉండేటువంటి కమిటీ మంచిగా ఉండాలి. ఎట్లుండాలంటే మేము కేవీపీఎస్ కమిటీలో ఉన్నాం, మేము లీడర్లం, మమ్మల్ని ఎవరు అడ్డుకోలేరు, మమ్మల్ని ఎవరు తిట్టలేరు, కొట్టలేరు అనే ఆలోచనతో ఉండొద్దు. చదువుకోవాలా, చదువుకుంటేనే మనం వచ్చే మనం వచ్చే సమస్యల కోసం మాకు చెప్తే మేము ముందుకు తీసుకెళ్ళి వాటిని ఎక్కడ ఏం చేయాలి, ఎట్లా ఆ సమస్యలు పరిష్కరించాలనేది మేము మాట్లాడతాం. కాబట్టి మీరందరూ కూడా ఈ లిస్ట్లో ఉన్న పేర్లు అన్నయ్య చదువుతాడు, చదివిన.